హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారండి? మేమంతా బాగున్నాం. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో స్వామివారికి అమ్మవారికి సంబంధించి 23వ పాశురము పాట భావం విందామండి. రంగనాథ స్వామివారి ఆశీస్సులు, గోదా అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విందామా అండి 23వ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. மாரிமலை முசிங்கில் மன்னி கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுத்து தீவிதித்து வேரிமயிர் பொங்க எப்பாடும் பேருந்தரி மூறி நிமிர்ந்து முறங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றும் இங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசத்து இருந்து யாம் வந்த காரியமாராய்ந்தருளேலோரெம்பாவாய். மாரிமலை முசிங்கில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுறு அறிவுத்து தீவிசித்து வேரிமயிர் பொங்க எப்பாடும் పేరుందరి మూరి నిమిరందు మురంగి పురపట్టు పోదురుమా పోలే పోదురుమా పోలే నీ పూవై పూవన్నా உன் கோயில் நின்றும் இங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசத்து இருந்து யாம் வந்த காரியமாராய்ந்தருளேலோ రెంబావాయ్. విన్నాం కదండి 23వ పాశురం. 23వ పాశురానికి సంబంధించినటువంటి పాట భావం విందాము. కొండ గుహల్లో నవానకాలమందు దిట్టంగా శయనించే మృగరాజు సింహంబు మేల్కాంచి ఉగ్రంగా గర్జించి ఒళ్ళిరిచి రోమాలు నిగిడించి నలువైపులా చూచి ఠీవి సాగు విధము యదువంశ సింహమా నీవు నీలదేహ కృష్ణ గృహమెడలిరమ్ము. వచ్చి జయశీలపు సింహాసనము కొమ్ము మా యొక్క కార్యాల ముదము విచారించి కృప చేయవలనని కోరుచుంటిమి స్వామి అభిప్రాయము మాది కరుణతోరమ్ము. కొండ గుహల్లో నవానకాలమందు దిట్టంగా శయనించే మృగరాజు సింహంబు మేల్కాంచి ఉగ్రంగా గర్జించి ఒళ్ళిరిచి రోమాలు నిగిడించి నలువైపులా చూచి ఠీవి సాగు విధము యదువంశ సింహమా నీలదేహ కృష్ణ వెడలిరమ్ము. వచ్చి జయశీలపు సింహాసనము కొమ్ము మా యొక్క కార్యాల ముదము విచారించి కృప చేయవలెనని కోరుచుంటిమి స్వామి అభిప్రాయము మాది కరుణతోరమ్ము.
యదు కిషోరానికి గోదాదేవి విన్నపాలు. యదు కిషోరానికి గోదాదేవి విన్నపాలు. వానాకాలంలో గుహలో నిద్రిస్తున్న సింహము ఒక్కసారిగా నిద్రలేచి ఒళ్ళు సాగదీసి విరుచుకొని గగుర్పాటుతో ఒళ్ళు దులుపుకొని శౌర్యంగా చూస్తూ గంభీరంగా గర్జిస్తూ వచ్చినట్లుగానే అవిసె పుష్పం వలె నల్లని మేనితో నిగనిగ మెరుస్తున్నవో కన్నయ్యా, శయన మందిరం నుండి బయలువెడలి కొలువు మంటపానికి విజయం చేసి సింహాసనంపై ఆసీనుడవై మా విన్నపాలు విని అనుగ్రహించు స్వామి. అప్పుడే నీ దయతో మా వ్రతము తప్పక ఫలిస్తుంది స్వామి. మరొకసారి విందామండి భావం. యదుకిషోరానికి గోదాదేవి విన్నపాలు. వానాకాలంలో గుహలో నిద్రిస్తున్న సింహం ఒక్కసారిగా నిద్రలేచి ఒళ్ళు సాగదీసి విరుచుకొని గగుర్పాటుతో ఒళ్ళు దులుపుకొని శౌర్యంగా చూస్తూ గంభీరంగా గర్జిస్తూ వచ్చినట్లుగానే అవిసే పుష్పం వలె నల్లని మేనితో నిగనిగలాడే మెరుస్తున్నవో కన్నయ్యా, శయన మందిరం నుండి బయలుదేరి కొలువు మంటపానికి విజయం చేసి సింహాసనంపై ఆసీనుడవై మా విన్నపాలు విని అనుగ్రహించు స్వామి. అప్పుడే నీ దయతో మా వ్రతము తప్పక ఫలిస్తుంది కదా స్వామి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 24వ పాశురము పాఠ భావం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.